ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జై శ్రీరామ్. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతిశాస్త్రము శ్లోకముల్లో భాగంగా ఇరవైవ శ్లోకానికి స్వాగతం. ఏకైకాగా త్రయసింహ పంచవ్యాఘ్ర ప్రసూతిభిః అధర్మో నష్టసంతానో ధర్మసంతాన వర్ధనః. అంటే దీని భావం ఏమంటే, గోవు అంటే ఆవు ఒక్క దూడను మాత్రమే ప్రసవిస్తుంది. సింహము మూడేసి, పులి ఐదేసి పిల్లలను ప్రసవిస్తుంది. కాబట్టి వాటి అధర్మం వలన సింహము పులి సంతానము నశిస్తూ ఉంటాయి. ధర్మం వలన గోవు యొక్క సంతానము వృద్ధి చెందుతుంది. అంటే ధర్మం అనేటువంటిది ధర్మో రక్షతి రక్షితః అనేటువంటి శ్లోకాన్ని నిరూపితము చేస్తున్నటువంటిది ఈ యొక్క నీతిశాస్త్ర శ్లోకము. కాబట్టి ఎప్పుడూ కూడా ధర్మాన్ని ఆచరించేందుకు ప్రయత్నిస్తాం. మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుందాం, ఇతరులకు తెలియజేస్తాం. కాబట్టి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఓం స్వస్తి.